నాగరాజన్న గారికి, అదేవిధంగా తోటి ఇక్కడ ఉన్న దళిత సంఘ నాయకులకు, అదేవిధంగా బీసీ సంఘ నాయకులకు అందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి ఉద్యమాల గడ్డల నుంచి వెళ్ళి ఉద్యమ నమస్కారం తెలియజేసుకుంటున్నాం. నిజంగా మనందరి కూడా డొక్కాడితే కానీ చేతాలని పరిస్థితుల నుంచి మనందరి పేద బతుకుల నుంచి వెళ్ళి వచ్చిన వాళ్ళం. బాలన్న లాంటి వారు ఎంత కష్టపడితే, అన్నగారు చెప్పినట్టు ఎంత కష్టపడితే ఈ స్థాయికి వచ్చారు. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మన బాలన్న వైపు చూస్తుందంటే అను నిమిషం ఇరవై నాలుగు గంటల్లో మినిమం తొమ్మిది పది గంటలు కష్టాన్ని పడితేనే తప్ప ఆ స్థాయికి పోరు. అలాంటి స్థాయికి పోయిన వ్యక్తి పైన ఈరోజు ఒక వ్యక్తి పైన ఆయన హక్కును కాలరస్తూ కలెక్టర్ గారు ఏదైతే సస్పెండ్ బిఏ నూట అరవై మూడు బిఎన్ఎస్ సెక్షన్ తీసుకొచ్చి ఆయన గలానికి ఆయన కళానికి సంకలేసే ప్రయత్నం చేసి ఆయన నొక్కే ప్రయత్నం చేసిండు ఈరోజు ఇక ఉన్న కలెక్టర్ గారు. ఒకప్పుడు బాలన్న గారు నాకు దాదాపు పదహారు సంవత్సరాల కింద పరిచయం. నేను విద్యార్థి నాయకుని ఉద్యమం విద్యార్థి విభాగం టీఆర్ఎస్ జిల్లా అధ్యక్షునిగా పనిచేసినప్పుడు మార్వాడి సుదర్శన్ కావచ్చు, మేము అందరం కలిసి అప్పుడు ఉద్యమంలో ఉన్నాం. ఉన్నప్పుడు నా మీద ఇక్కడ విజయమ్మ వచ్చినప్పుడు ఒక కేసు అయింది. నా హెల్త్ బాగలేదు. నా హెల్త్ బాగలేకపోతే నేను ఇక్కడ అందరు బస్సులు తగలబెట్టి ఒక నాలుగైదు బస్సులు తగలబెడితే అప్పుడు ఇక్కడ సిఐ గారు ఇట్లా ఏం చేసినట్టే కరీంనగర్లో వచ్చిన టీం అంతా నాగరాజ్ కంట్రోల్ ఉంటుంది కనుక నాగరాజ్ మీద సెక్షన్ పెడదామని చెప్పేసి నా మీద సెక్షన్ పెట్టారు. అప్పటికి నాకు జాండీస్ అయ్యి నేను ఇంట్లో ఉన్నా. పోలీసులు అసలు వాస్తవానికి వాళ్ళంతా టీం నా వాళ్ళే, వచ్చిన వాళ్ళు మా వాళ్ళే, కానీ నేను కాలు పెట్టే నేను లేను, నాకు సంబంధం లేకుండా కాలింది. ఆ కేసు నా మీద వేయాలని చెప్పేసి ఆ రోజున్న పోలీసు వాళ్ళు చూస్తారు. అప్పుడు బాలన్న గారు ఎవిడెన్స్, ఎందుకంటే నాకు ఆయన దగ్గర ఫోటోలు ఉంటే నేను ఉన్న కాడ వేరే ప్లేస్ కనుక నన్ను కాపాడే ప్రయత్నం చేసిండ్రు. అదేవిధంగా బాలన్న గారితో దాదాపు పదహారు సంవత్సరాల జర్నీ ఉంది నాకు. మా మిడ్మానేరు సమస్యలు, మాది చీర్లవంచ గ్రామం, మిడ్మానేరు సమస్యల మధ్యలో అదేవిధంగా అధికారుల మధ్యలో ఒక వారధిగా ఉండి మా సమస్యల పరిష్కారం కోసం కృషి చేసింది ఆ రోజు బాలన్న గారు. ఇలా బాలన్న గారు ప్రతి సందర్భంలో బడుగు బలహీన వర్గాల కోసం, బీసీల కోసం మాట్లాడతారు. కలిసినప్పుడల్లా చాలా సంతోషం అవుతుంది బీసీలు ఎదగాలని చెప్పేసి. మాలాంటి బాలన్న కైతి బాలన్న గారి సోషల్ మీడియా చూసినప్పుడు కావచ్చు, అదేవిధంగా ఆయన పేపర్ చూసినప్పుడు కావచ్చు, అనేక సందర్భంలో మీ దగ్గర బాలుంటాడు తెలుసా అని చెప్పేసి నాకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నప్పుడు మేము అటు ఇటు పోయినప్పుడు అడుగుతారు. అంత గొప్ప స్థాయికి ఎదిగిన వారిపైన ఇలా కుట్రపూరితంగా కావాలని చెప్పేసి ఇలా ఒక సెక్షన్ తీసుకొచ్చి వన్ సిక్స్ త్రీ సెక్షన్ తీసుకొచ్చి ఆయన నిషేధించడం అంటే మనందరినీ కూడా నిషేధించడమే. ఇలా బాలన్న లాంటి వాళ్ళపైన ఇలాంటి జరిగితే రేపు ఖచ్చితంగా మాలాంటి బడుగు బలహీన వర్గాల నాయకుల పైన కూడా దాడులు జరుగుతాయి. కనుక ఇది మనందరం ఏకతాటి పైన వచ్చే సందర్భం కాబట్టి బాలన్నకు జరిగిన అన్యాయం పైన ప్రతి ఒక్కరం గలమిప్పాలి, పోరాటం చేయాలి. ఆ పోరాటానికి మేమందరం బీసీ సంఘాలుగా మేమందరం కూడా సిద్ధం అవుతున్నాం. ఎందుకంటే ఈరోజు మనం తెల్లబట్టే వేస్తే ఓడరు ఒకడు. ఈ రోజున్న కొంతమంది అగ్రవర్ణాలు మనం తెల్లబట్టే అయితే ఓర్వరు, అదేవిధంగా మనం బంగారం పెడితే ఓర్వరు, కార్లు కొంటే ఓర్వరు. మనల్ని ఏదో రకంగా వీళ్ళను ఇక్కడికి దూరం చేయాలని చెప్పేసి వీళ్ళను అనగదొక్కాలనే ప్రయత్నం చేయడంలో భాగమే ఇదని చెప్పేసి మనకు వాళ్ళకు మంచిగుంటేనేమో మెచ్చుకుంటారు, లేకపోతే వాళ్ళకు కొంచెం దూరం అయ్యి నిజాన్ని నిర్భయంగా మాట్లాడితే మాత్రం మనం తొక్కే ప్రయత్నం చేస్తుంది ఈ రోజు ఉన్న సమాజం. కనుక బాలన్న గారికి జరిగినది ఒక్క బాలన్న మీద కాదు, బాలన్న అనునిత్యం ప్రజల వ్యక్తి, ప్రజల కోసం పోరాడే వ్యక్తి. కనుక నీ స్వేచ్ఛకు ఎక్కడ భంగం కలిగినా మేమందరం ఉంటాం. మాకు పోరాటాలు కొత్త కాదు, జైలు కొత్త కాదు, దెబ్బలు కొత్త కాదు. మాపై ఒకప్పుడు మేము తెలంగాణ కోసం పోరాటం చేసినాం. ఇలా మా హక్కుల పైన ఎవరు కాలు రాసినా దానికి అణగదొక్కదానికి మీ దళిత సంఘాలతో పాటు బీసీ సంఘాలు కూడా ఏకమై పోరాటం చేస్తారని తెలియజేసుకుంటూ, ఎక్కడికక్కడ మీరు ఏ కార్యాచరణ తీసుకున్నా మీ వెనుక మీ నారాయణ, మీ వెనుక మేము ఉంటాం, సుదర్శన మీ వెనుక మేము ఉంటాం, మధు మీ వెనుక ఉంటాం, మేము ఖచ్చితంగా మీతోనే పోరాటం చేస్తాం. మాకు జైలు కొత్త కాదు కాబట్టి మీ ఎంబడే ప్రయాణం జరుగుతుందని తెలియజేసుకుంటూ మాకు బాలన్న గారికి సంపూర్ణ మద్దతు మేము తెలియజేస్తున్నాం.